ఛీ, దీని అమ్మ 30 వీడియోలు చూశాను, అయినా వీళ్ళు కొంచెం కూడా చలనం లేదు. ఈ డాక్టర్ ముందు ఏ టాబ్లెట్ ఇచ్చింది ఏంటో. ఉండు, ఫోన్ చేసి కడిగేద్దాం.
హ్మ్. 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 హ్మ్.
దీని అమ్మ ఫోన్ కూడా ఎత్తట్లేదు. క్లినిక్ వెళ్ళి తేల్చుకుంటా.
పొద్దునేమో ముసల్ది కుమ్మింది, ఇప్పుడేమో నా పెళ్ళాం కుమ్మింది. వీళ్ళ కుమ్ముళ్ళకి నా కాకరకాయ కిష్కింద అవుతుంది.
ఇదిగో ఎర్రప్ప, డాక్టర్ గారు ఉన్నారు లోపల?
ఈడేంది ఇప్పుడు వచ్చిండు? రే, నువ్వు పొద్దుగాల వచ్చిన పేషెంట్వి కదా?
అవును, డాక్టర్ మేడం గారు ఉన్నారు లోపల.
ఈ టైంలో డాక్టర్ గారు క్లినిక్లో ఎందుకుంటారు? కిక్కులో ఉంటారు. కానీ మందు కిక్కో మంచం కిక్కో.
కిక్ అంటే మందు కిక్కా? ఓహో, మీ డాక్టర్ గారు ముదిరే, అయితే ఇంట్లో ఉన్నారన్నమాట. ఇంటి అడ్రస్ చెప్పు.
మేడం గారు ఇప్పుడు ట్రీట్మెంట్ చేయరు, నువ్వు వెళ్ళి రేపు పొద్దుగాలరా.
ఇప్పుడు మీ డాక్టర్ అడ్రస్ చెప్తావా లేదా?
చెప్పా, ఇప్పుడు చెప్తే మేడం గారు నన్ను వేసుకుంటారు.
ఇప్పుడు కానీ నువ్వు అడ్రస్ చెప్పలేదంటే పొద్దునొచ్చిన ఆంటీ ఇప్పుడు వచ్చి మళ్ళీ నేను వేసుకుంటారు.
అమ్ము ఆ ముసల్దా
క్లినిక్ దగ్గర ఎవడో షర్ట్ లేకుండా ఉన్నాడని ఫోటో తీసి ఆవిడికి పంపిస్తా.
కుదరదుగా, నేను షర్ట్ వేసుకున్నాగా, షర్ట్ వేసుకుంటే ఆమె రాదుగా.
వస్తుందిగా, నేను తీసేస్తాగా.
ఎలాగా? ఒరే ఒరే ఒరే, నా షర్ట్ ఇరా, నీకు దండం పెడతా.
నేను అడిగింది నాకు ఇవ్వు, నువ్వు అడిగింది నీకు ఇస్తా.
ఏం కావాలరా బాబు నీకు?
మీ డాక్టర్ గారి ఇంటి అడ్రస్.
వీడేంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు? కుంపతీసి అది పని చేయక ఫ్రస్ట్రేషన్లో. అమ్మో!
హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్. తలుపేసిందేంటి? హ్మ్. ఆ? అమ్మా దీనమ్మా, నేను తాగి పడిపోయేసరికి వీణ్ణి నువ్వు తగులుకున్నావా? తలుపు తీయవే నీలవేణి.
వాచ్మెన్, వాచ్మెన్, ఫనీ ఉన్నాడా రూమ్లో?
ఏదో క్లినిక్ కాడికి పోవాలని హడావుడి హడావుడిగా పోయిండు మేడం.
క్లినికా?
నేను నా నిప్పు చల్లార్చుకుందాం అనుకుంటే ఇది దీని నిప్పు చల్లార్చుకుంటుంది. ఇప్పుడు నా నిప్పు చల్లార్చేది ఎవరు? ఎవరు? ఈ టైంలో ఎవరబ్బా వచ్చింది? నువ్వు మిస్టర్?
నేనండి ఫనీ. పొద్దునే మీ క్లినిక్ వచ్చాను కదా, అప్పుడే మర్చిపోయారా నా పేరు?
హో ఫనీ, సారీ సారీ, నేను కొంచెం కిక్లో ఉన్నాను, ఏమనుకోకు. దా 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 లోపలికి.
వాచ్మెన్, వాచ్మెన్, ఇక్కడికి ఎవరైనా వచ్చారా?
మేడం మేడం వచ్చిండు మేడం. పొద్దుగాల మీతో పాటు ఒక అబ్బాయి వచ్చాడు కదా, ఆ అబ్బాయి వచ్చిండు.
వచ్చి ఏం అడిగాడు?
మా డాక్టర్ గారి అడ్రస్ అడిగిండు మేడం, ఇచ్చినా.
డాక్టర్ అడ్రస్ అడిగాడా?
ఏంటి ఇంత అర్ధరాత్రి వచ్చావు?
మీరు ఇచ్చిన 4 టాబ్లెట్లు వేసుకున్నాను, అయినా నా ఛాంపియన్లో కొంచెం కూడా చలనం లేదు.
4 టాబ్లెట్లు ఈరోజే వేసేసుకున్నావా? అలా వెంట వెంటనే వేసుకోకూడదు, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. చూడు మిస్టర్ ఫనీ, టాబ్లెట్లని తొందర పెట్టకూడదు, అవి పనిచేయడానికి కొద్దిగా టైం పడుతుంది.
నేను వెయిట్ చేయలేకపోతున్నా డాక్టర్. నా జంగిల్ రాజా పనిచేస్తున్నాడో లేదో నాకు వెంటనే తెలియాలి.
మిస్టర్ ఫనీ, నీ జంగిల్ రాజాకి ఏం కాలేదు. నువ్వు చేసిన పుషప్స్ దెబ్బకి డీయాక్టివేట్ అయ్యాడు. మన మందులతోటి యాక్టివేట్ చేస్తున్నా.
నాకు ఇదంతా తెలియదు డాక్టర్. నా జంగిల్ రాజా పనిచేస్తున్నా లేదనేది నాకు వెంటనే తెలియాలి.
వీడు బాగా ఆత్రంలో ఉన్నాడు. వీడి ఆత్రాన్ని అవకాశంగా తీసుకుని నా అవసరం తీర్చుకోవాలి. ఇప్పుడేంటి, నీ జంగిల్ రాజా పనిచేస్తున్నాడో లేదో తెలుసుకోవాలి, అంతేనా?
అవును డాక్టర్ గారు.
సరే, నీకు టెంపరీగా ఒక ఇంజెక్షన్ ఇస్తాను.
త్వరగా ఇవ్వండి డాక్టర్, నేను వెళ్ళి నా గర్ల్ ఫ్రెండ్తో ప్రాక్టికల్ చేసుకుంటా.
అలా కుదరదు మిస్టర్ ఫనీ. నీకు ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత నువ్వు నాతోనే ప్రాక్టికల్స్ చేయాలి. నువ్వు నాతో ప్రాక్టికల్స్ చేస్తానంటేనే నీకు ఇంజెక్షన్ ఇస్తా. ఆలోచించుకో. ఇప్పటికిప్పుడు నీ జంగిల్ రాజా పనిచేస్తున్నాడో లేదో తెలుసుకోవాలంటే నువ్వు నాతో ప్రాక్టికల్స్ చేయక తప్పదు.
ఏం చేయాలి, ఏం చేయాలి? సరే మేడం, చేస్తాను.
That's my boy. వెళ్ళి ఇంజెక్షన్ తెస్తాను, ఇక్కడే కూర్చో.
దీనికంటే నన్ను చంపేస్తున్నా బాగుండేది కదరా.
పూజ, పూజ నువ్వెప్పుడు వచ్చావే?
ఆ డాక్టర్ మాట్లాడింది మొత్తం విన్నాను. ఒక్కసారి తలుపు తీరా, దాన్ని ముక్కలు ముక్కలు నరికి నేను తీసుకెళ్తాను.
ఒసే, నీకు దండం పెడతానే, ఇక్కడి నుంచి వెళ్ళవే. ఇదంతా మన ఫ్యూచర్ గురించే చేస్తున్నానే.
నేను అన్నానా నీది పని చేయకపోతే నిన్ను వదిలేసిపోతానని?
పూజ,
నేను ఆ సుఖం కోరుకోవట్లేదన్నా కూడా నువ్వు నీ సుఖం కోసం ఇదంతా చేస్తున్నావు.
అవునే, నేను నీతో సుఖపడాలనుకుంటున్నా, నిన్ను సుఖపెట్టాలనుకుంటున్నా, నీతో పిల్లలు కనాలనుకుంటున్నా. అందుకే డాక్టర్తో పడుకోవడానికి ఒప్పుకున్నా. నువ్వు నా ప్లేస్లో ఉండి ఆలోచిస్తే నీకే అర్థమవుతుంది.
నువ్వు కూడా నా ప్లేస్లో ఉంటే నీకే అర్థమవుతుంది.
బంగారం ప్లీజ్, ఈ ఒక్క తప్పు చేస్తే మనం లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటామే, ప్లీజ్.
ఈ ఒక్క తప్పు చేయకపోయినా కూడా మనం లైఫ్ లాంగ్ హ్యాపీగానే ఉంటాం, నేను చెప్తున్నాను.
బంగారం, పిల్లలు లేకుండా మనం లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండలేమే, నీకు అర్థం కావట్లేదు.
రే, ఈ ఒక్క డాక్టరే ఉంది ఈ ప్రపంచంలో, చాలా మంది ఉన్నారు, వాళ్ళ దగ్గర ట్రీట్మెంట్ చేయించుకుందాం.
నాది పనిచేయట్లేదని ఈ డాక్టర్ దగ్గర ఒప్పుకోవడానికి నేను చాలా ఇబ్బంది పడ్డానే. ఇంకా దేశంలో అందరు డాక్టర్ల దగ్గర ఒప్పుకోమంటావా? దానికంటే చావడమే బెటరే.
రే, నువ్వు కనుక ఈ పని చేస్తే లైఫ్లో నీ మొహం చూడను నేను.
ఈ క్షణం నేను నీకు పనికొస్తాను లేదో తెలియకపోతే లైఫ్లో నీ ముఖం చూడకుండా ఉండడానికి ముందు నేను బతికుండాలి కదే.
రే రే, ఆవేశంలో ఈ మ్యాటర్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నావు. నువ్వు ఇలా చేయడం నేను అస్సలు యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను రా.
ఇలా చేయకపోతే ఇదే ఆలోచనతో నన్ను నేనే యాక్సెప్ట్ చేసుకోలేకపోతున్నా. నేను వెళ్తున్నా.
రే రే, ఫనీ ఫనీ వద్దురా, ఫనీ ఫనీ ప్లీజ్.
ఏంటి నీ గర్ల్ ఫ్రెండ్ తెగ ఎమోషనల్ అవుతుంది?
ఇలాంటి విషయం తెలుసుకుని ఏ గర్ల్ ఫ్రెండ్ అయినా నార్మల్గా ఎలా ఉంటుంది మేడం?
హో, మీరేంటయ్యా బాబు ఇంకా లవ్వు కొవ్వు అనుకుంటూ. ఈ రోజుల్లో ప్రేమ లేదు, కామం మాత్రమే ఉంది.
ఒక్కసారి ప్రేమిస్తే తెలుస్తుంది మేడం.
ఓహో, ఏంటి మిస్టర్, ఇప్పుడు నువ్వు నా దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవడానికి వచ్చావా, లేకపోతే నాకు ట్యూషన్ చెప్పడానికి వచ్చావా? ప్యాంటు తీ, ఇంజెక్షన్ పడుస్తా. నీ జంగిల్ రాజా పనిచేస్తున్నాడో లేదో తెలుసుకోవాలా వద్దా?
ఖచ్చితంగా తెలుసుకోవాలి మేడం.
మరి ప్యాంటు తీరా పకోడి, నోరు తెరిస్తే ప్రతివాడు నీతులు చెప్పేవాడే.
నేను పనికొస్తాను, నేను పనికొస్తాను. పూజ, పూజ, నీ మొగుడు శృంగారానికి పనికొస్తాడే. పూజ, నువ్వింకా ఇదే మనసులో పెట్టుకొని అనవసరంగా మన హ్యాపీనెస్ను పాడు చేసుకోవద్దే.
ఇప్పుడు నీ డౌట్ తీరిందా?
తీరింది పూజ. ఈ డాక్టర్ వారానికి సరిపడా మందులు రాశారు, అవి వారం రోజులు వాడితే చాలు.
నన్ను నీ రూమ్కి తీసుకెళ్తావా? బాగా ఏడ్చి ఏడ్చి నీరసంగా ఉంది.
సరే సరే పద. సారీ బంగారం, నేను చాలా బాధ పెట్టాను. నేను కావాలని.
ఇంకా ఆపేయ్, నాకు వినాలని లేదు. నీ మీద నీకు డౌట్ క్లియర్ అయింది కదా?
అయ్యింది.
చూసావా నా ప్రేమ నన్నేం చేసిందో? నువ్వు ఇంత చేసినా కూడా మళ్ళీ కుక్క పిల్లలా నీ ఒళ్ళోనే పడుకున్నాను. తెలియాల్సిందే తెలియాల్సిందే అని మొండు పట్టు పట్టావే కానీ ఇలా చేస్తే నేను ఎంత బాధపడతానో తెలిసి కూడా నీ మొండితనానికి బానిసైపోయావు.
ఇప్పుడు నన్ను వదిలేస్తావా పూజ?
నిన్ను వదిలేయడానికి ఈ ఒక్క కారణం చాలు, కానీ నిన్ను వదలలేకపోవడానికి నాకు చాలా కారణాలున్నాయిరా. ఎలా వదిలేయమంటావు చెప్పు? నువ్వు ఈ పని మోజుతో చేయలేదు, మొండితనంతో చేశావని ఇక్కడ అర్థమవుతుంది. అది ఇక్కడి వరకు ట్రాన్స్ఫర్ అవ్వడానికి టైం పడుతుంది కదరా.
ఎంత టైం పట్టినా వెయిట్ చేస్తాను.
ఏంట్రా లగేజీ మొత్తం సర్దుకుని క్లినిక్ వచ్చావు?
డాక్టర్ గారు చెప్పారు కదా మేడం, కూకట్పల్లిలో కూడా తరిమేస్తే మేడం ఇంటికి వచ్చేయమని, అందుకే లగేజ్ ల్యాండ్ అయిపోయా.
టాబ్లెట్లు ఇచ్చాం కదరా, ఇంతలో ఏం కనకారం చేసుకొచ్చావు?
నేను వీకెండ్ కదా మేడం, పబ్కి వెళ్దాం పదా అని మా పక్కింటోడు పిలిస్తే ఫుల్గా రెడీ అయ్యి వెళ్ళాం.
అది మ్యాటరు. పాపం పబ్బులో పాపలు పేదరికంలో ఉంటారు కదా, బట్టలు తక్కువ వేసుకుని ఉంటారు. ఈ దున్నేష్ గాడికి దూకుడు మొదలై మూమెంట్ స్టార్ట్ చేసి ఉంటాడు. వాళ్ళు మెడ కట్టుకుని బయటకు గంటేసి ఉంటారు.
అబ్బబ్బబ్బ, అక్కడ ఏం జరిగింది యాస్టీస్ అలాగే చెప్పారు నర్సు గారు. కానీ దానివల్ల కూకట్పల్లి నుంచి నన్ను తరిమే లేదు.
దానివల్ల తరిమే లేదా?
ఎందుకంటే ఆ పబ్ ఉంది కూకట్పల్లిలో కాదు, జూబ్లీ హిల్స్లో.
మరి కూకట్పల్లి నుంచి ఎందుకు తరిమేశారా నిన్ను?
కొంచెం వాటర్ ఇప్పిస్తారు మేడం, డీటెయిల్గా చెప్తాను.
నువ్వు చెప్పే వేస్ట్ మ్యాటర్కి వాటర్ కూడా తీసుకురావాలా?
పాపం తీసుకురావే, దున్నేష్కి దాహంగా ఉన్నట్టుంది.
సరే తెస్తాలే.
Nurse madam.
తూ తూ తూ, నువ్వేంట్రా ఇటు నుంచి వచ్చా?
ఏం లేదు నర్సు మేడం, ఆ ముసలాంటి ఈరోజు క్లినిక్ వస్తుందో లేదో తెలుసుకుందామని వచ్చాను మేడం.
ఓరిని, అదే నీ భయం. ఇప్పుడల్లా ముసలిది క్లినిక్ రాదులే గాని నువ్వు ధైర్యంగా అన్నీ విప్పుకొని విచ్చలవిడిగా స్నానం చేసుకోపో.
Thank you madam.
ఆ ముసలిదాని దెబ్బకి ఈ ఎర్రప్పగాడి నవరంధ్రాలు వణిగిపోతున్నట్టున్నాయి.
ఎవరన్నా లిఫ్ట్ ఇస్తే బాగున్ను. బాబు లిఫ్ట్.
అమ్మో ఆంటీ, ఇది మన ఏరియా ఆంటీలా లేదే. సరే ఆపుతాం. లిఫ్ట్ కావాలా ఆంటీ?
అవును బాబు, సమరం సుజాత గారి క్లినిక్కి వెళ్ళాలి.
ఓ ఆ క్లినిక్కా? అది నాకు చాలా బాగా తెలుసు. ఇంతకీ మీది ఏ ఏరియా?
ఎర్రగడ్డ బాబు.
అమ్మయ్య, మన ఏరియా అయితే కాదు, టెన్షన్ లేకుండా ఎక్కించుకోవచ్చు. సరే సరే ఎక్కండి.
Thank you బాబు. ఇంతకీ నీ పేరేంటి?
నా పేరు పర్వసం ఆంటీ గారు.
పరవశమా? అదేం పనికి మళ్ళీ పేరు?
ఇప్పుడు నా పేరు నచ్చితే కానీ బైక్ ఎక్కరా?
నీ పేరుతో నాకేంటి పని? ముందు నన్ను ఆ క్లినిక్ కాడ దింపేయ్.
ఆంటీ గారు, ఇంతకీ ఈ వయసులో ఆ క్లినిక్ ఎందుకు వెళ్తున్నారు? ప్రాబ్లం ఏంటో?
నువ్వు అడగొద్దయ్యా, నేను చెప్పలేను, సిగ్గు.
సిగ్గుపడుతుంది ఏంటి? మనకెందుకులే, ఎవరు ప్రైస్ వాళ్ళది. వెళ్దాం ఆంటీ గారు.
బాబు బాబు, నాకు ఒక హెల్ప్ చేస్తావా?
ఇంకో హెల్పా? సరే అడగండి.
ఏం లేదు బాబు, ఆ క్లినిక్ వెనకమాల గొలుసు పారేసుకున్నాను, కొంచెం నువ్వు వచ్చి ఎత్తుకు పెట్టవా?
క్లినిక్ వెనకాల పారేసుకున్నారా? అయినా క్లినిక్ వెనకాల మీకేంటి పని?
అది నువ్వు అడగొద్దయ్యా, నేను చెప్పలేను.
మళ్ళీ సిగ్గుపడుతుంది ఏంటి? సరే సరే ఎతికి పెడతాను కానీ మరి నాకేంది?
ఊరికనే వద్దులే, 1000 రూపాయలు ఇస్తాను.
అమ్మని అమ్మ, 1000 రూపాయలు ఇస్తుందా? బయలుదేరదామా ఆంటీ గారు?
పద పద పద.
కడుపు నిండా తాగావా?
తాగాను మేడం.
ఇప్పుడు అసలు మ్యాటర్ ఏంటో చెప్పు.
అలా పబ్లో ఉన్న బౌన్సర్లు అందరూ నన్ను గెంటేశారు. పాపం నాతో పాటు వచ్చిన పక్కింటోని కూడా గెంటేశారు.
వెరీ గుడ్. దాని తర్వాత?
వాళ్ళు గెంటేశారని ఫ్రస్ట్రేషన్లో ఇద్దరం కలిసి పబ్బు బయట దమ్ము కొడతాం స్టార్ట్ చేసాం.
హా.
ఫస్ట్ దమ్ము ఇలా పీల్చుకొని అలా వదిలేసరికి ఆ పొగల నుంచి ఒక్కత్తి లాంటి ఫిగర్ కనిపించింది మేడం.
ఆహా,
పక్కనే దాని బాయ్ ఫ్రెండ్ కూడా వస్తున్నాడు మేడం.
పక్కన ఎవరున్నా కానీ నువ్వు మూమెంట్ అయితే స్టార్ట్ చేసి ఉంటావుగా.
న్యాచురల్లీ కదా మేడం.
అది మేడం మ్యాటరు. దాని బాయ్ ఫ్రెండ్ కూకట్పల్లి వాడై ఉంటాడు. వీడి మూమెంట్ చేసి కుక్కను తరిమినట్టు తరిమేసి ఉంటారు.
దాని బాయ్ ఫ్రెండ్ది కూకట్పల్లి కదా మేడం, జూబ్లీహిల్స్ అంట.
ఒరేయ్, నిన్ను గెంటేసింది జూబ్లీ హిల్స్ పబ్బు నుంచి, దాని బాయ్ ఫ్రెండ్ జూబ్లీ హిల్స్ వాడు అంటున్నావు. మరి నిన్ను కూకట్పల్లి నుంచి ఎవరు తరిమేశారా?
ఆ అమ్మాయిది కూకట్పల్లి అనుకుంటా.
అబ్బాబ్బా, మీరు సూపర్ డాక్టర్ గారు. కాకపోతే ఇక్కడ చిన్న కరెక్షన్,
మళ్ళీ ఏంట్రా?
మళ్ళీ ఏంట్రా?
అది అమ్మాయి కాదు, పెళ్లి చేసుకున్న యంగ్ ఆంటీ.
ఆంటీయా?
ఆంటీయా?
మా పక్కింటోడు దమ్ము కొట్టకుండా అలా నోరు తెరిచి చూస్తూ ఉంటే అప్పుడు అర్థమైంది మేడం, ఆ యంగ్ ఆంటీ మా పక్కింటోడు పెళ్ళామని.
హా?
మంచినీళ్ళు తాగుతారా మేడం?
నాకు కావాలరా. మొత్తానికి మీ పక్కింటోడి పెళ్ళానికి భలే స్పాట్ పెట్టావుగా.
పాటు పెట్టింది నేను కాదు మేడం.
అవును దున్నేష్, మీ పక్కింటోడు పెళ్ళామే అంటున్నావు. ఫస్ట్ టైం చూసినప్పుడు నువ్వు ఆవిడ్ని గుర్తుపట్టలేదా?
అది ఇంటి దగ్గర కనిపించిన దానికి పబ్లో కనిపించిన దానికి చాలా వేరియేషన్ ఉంది మేడం.
ఇంట్లో ఇల్లాలు గెటప్పు, పబ్బులో ప్రియురాలు గెటప్పు, ఆ మాత్రం వేరియేషన్ ఉంటుందిలే.
హా, అందుకే నేను చెప్పేది ఇలాంటి పతివ్రతల కంటే మనమే చాలా బెటర్ అని.
నిజమైన సమరం.
జలకాలాటలలో అమ్మయ్య, ఇవాళ ప్రశాంతంగా స్నానం చేయొచ్చు. ఇదేంటిది కదలట్లేదు? ఇదేంటి కదలట్లేదు? ఇదేంటి గొల్లెం పడట్లేదు? అయినా మన బాడీని ఆంటీ తప్ప ఇంకెవరు చూస్తారులే. ఇలానే కానిద్దాం.
సరే దున్నేషు, డ్యూటీ అయ్యాక కలిసి ఇంటికి వెళ్దాం.
Thank you madam, thank you so much. Madam phone మాట్లాడుకుని వస్తాను.
హా, పర్లేదు వెళ్ళు.
ఏమే సమరం, నీ సమరయోధుడు ఇంటి దాకా వచ్చేసాడుగా.
హా? ఓసే, దున్నే బ్యాగ్ని కబోర్డ్లో పెట్టే.
దున్నీయా? అబ్బో.
ఇదిగో ఈ సొందులోనే బాబు నాకు గొలుసు పోగొట్టుకుంది.
అవునా, సరే ఎతుకుతాం పండి.
అమ్మదినమ్మ గోల్డ్ చైను బాగా వెయిట్ ఉంది, మంచిగా పలుకుద్ది. దీన్ని మనం నొక్కేసి మెల్లగా జంప్ అయిపోతే బెటరు. ఆంటీ గారు.
బాబు,
మీరు ఇక్కడ ఎతకండి, నేను ఆ పక్కే ఎతుకుతా.
అలాగే బాబు.
ఇల్లు దొరికిందిరా. అమ్మ డాక్టర్ గారే ఇక్కడే కూకట్పల్లి సమరం సరోజ అని అక్కడే ఉండమన్నారు. ఇంకా అక్కడే స్టేయింగ్. బాగానే ఉందిరా. అయ్యో.
అమ్మోయ్ గుద్దేశాడురా బాబోయ్. అమ్మా నాదా, నువ్వు ఇక్కడే ఉన్నావా?
ఎవరు? వామ్మో, ఈ ముసలిది మళ్ళీ వచ్చింది రోయ్. నన్ను వదులు.
ఇంక మనల్ని ఎవరు ఆపలేరు నాదా.
అమ్మో వామ్మో, కాపాడండి.